రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనము. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నిత్యుడగు ఆత్మ ద్వారా, ఎవరు ఈ నిత్యుడగు ఆత్మ అనగా నిరంతరము నిలిచి ఉండేటువంటి పరిశుద్ధాత్ముడు. అలాంటి పరిశుద్ధాత్ముని ద్వారా తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము అనగా యేసయ్య తనంతట తానే ప్రాణము పెట్టాడు. తండ్రి మాటకు విధేయుడై మనందరి పాపముల నిమిత్తము ఆయన తన రక్తాన్ని చిందించటము జరిగింది. మరి ఈ రక్తము చిందింపబడటం వల్ల నిర్దోషి మరి దాని యొక్క ఫలమును అనుభవించటం వల్ల పాపానికి మన మీద అధికారము లేకుండా పోయిందంట. ఎప్పుడైతే నిర్దోషి యొక్క రక్తము అర్పించబడిందో ఆ రక్తము మన అందరి పాపములను తుడిచివేసింది, మనలను నిర్దోషులుగా చేసింది. అలాంటి యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా శుద్ధీకరింపబడిన నిర్దోషముగా ఎంచబడినటువంటి మనము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించటానికి మనస్సాక్షిని కూడా ఎంతగానో శుద్ధి చేసుకోవాలి. అంటే ఆ రక్తము మన మనస్సాక్షిని శుద్ధీకరిస్తుందంట. మరి మనస్సాక్షి శుద్ధీకరింపబడితేనే ఒక వ్యక్తిలో నిజమైనటువంటి మార్పు వస్తుంది. అంతే తప్ప ఎవరు ఎంతగా బోధించినా సరే అతను చెవుల ద్వారా విని మరొక చెవి ద్వారా వదిలివేస్తాడు తప్పిస్తే అతని యొక్క ప్రవర్తనలో ఏమాత్రము మార్పు రాదు. అయితే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించిన తరువాత క్రీస్తులో ఉన్నటువంటి ఆ నీతి పరిశుద్ధతను చూసి ఒక వ్యక్తి మారు మనస్సు పొందుతాడు. అప్పటి వరకు ఈ లోకంలో నిర్జీవ క్రియలను అనుసరించి అవే నిజమైనటువంటి క్రియలనుకొని అవే తనకు ఆనందాన్ని కలిగిస్తున్నాయని చెప్పి మోసపోయినటువంటి ఒక వ్యక్తి ఆ రక్తము నా యొక్క పాపములను ఎలాగ కడిగివేసిందో తెలుసుకున్న తరువాత సత్యాన్ని గ్రహిస్తాడు. ఎప్పుడైతే ఆ సత్యాన్ని గ్రహించాడో అతను మొదట చేసినటువంటి నిర్జీవ క్రియలను చేయటానికి ఏమాత్రము కూడా ఇష్టపడడు. అంటే క్రీస్తు రక్తము మన పాపములను తుడిచివేయటం మాత్రమే కాకుండా మన అంతరంగంలో నుంచి మార్పును కలుగజేస్తుంది. మన మనస్సాక్షిని మార్చేది పరిశుద్ధుడు నిర్దోషి అయినటువంటి యేసయ్య రక్తము. ఆ రక్తము ద్వారా మన మనస్సాక్షి నూతన పరచబడుతుంది. రక్తము మన యొక్క మనస్సాక్షిని శుద్ధీకరించుట ద్వారా నూతనమైనటువంటి జీవితాన్ని మనం పొందుకోగలుగుతాము. అందుకే మారు మనస్సు అనగా నూతనమైనటువంటి జన్మకు మనము పాత్రులమవుతాము.
క్రీస్తు రక్తంలో అంత శక్తి ఉంది కాబట్టి మనము ఆ రక్తాన్ని ఆశ్రయించిన తరువాత ఏమాత్రము భయము నొందవలసిన అవసరం లేదు. ఆయనే మనలను శుద్ధీకరించుకుంటూ ఉంటాడు. మన యొక్క పాపములను ఒక్కొక్కటిగా తీసివేస్తూ ఉంటాడు. మనలను కూడా ఆయన వలె నిర్దోషిగా తీరుస్తాడు. దాని ద్వారా మనము ఆయన యొక్క నిత్య జీవంలోనికి పాలిభాగస్థులం అవుతాము. మరి ఎంత గొప్ప శక్తి కలిగినటువంటి రక్తాన్ని అంగీకరించిన వారందరూ కూడా ధన్యులే. వారందరికీ ఈ కృప అనేది అనుగ్రహింపబడుతుంది. వారందరూ కూడా నిర్దోషులుగానే తీర్చబడతారు. వారందరూ కూడా పరిశుద్ధులుగా తీర్చబడతారు. వారందరూ కూడా నూతనమైనటువంటి మనస్సాక్షిని పొందుకుంటారు. శుద్ధి చేయబడినటువంటి మనస్సాక్షిని పొందుకుంటారు. కాబట్టి ప్రియులారా, క్రీస్తు రక్తాన్ని అంగీకరించినటువంటి మనమందరము కూడా ఏమాత్రము భయపడనటువంటి అవసరము లేదు. ఆయనే మనలను అన్ని రకాలుగా మార్పు చేసుకుంటాడు, శుద్ధీకరించుకుంటాడు, సరైన మార్గంలో నడిపించుకుంటాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడవు, స్తుతులకు పాత్రుడవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. ఇదిగో తండ్రి, నీ కృప చొప్పున మమ్మల్ని ఇప్పటి వరకు భద్రపరిచావు. నీవిచ్చినటువంటి వాక్యమును బట్టి నీకే వందనములు చెల్లించుకొనుచున్నాము. మా దేవా, నీ యొక్క కుమారుణ్ణి మా పాపముల పరిహారము నిమిత్తము నిర్దోషి అయిన వాడిని, పరిశుద్ధుడైన వాడిని బలిగా అర్పించావు. ఆయన యొక్క పరిశుద్ధ రక్తము మా పాప దోషములన్నిటినీ కూడా పరిహరించి మమ్ములను నిర్దోషులుగా చేసింది. అదే విధముగా మా ఆత్మలో కూడా శుద్ధిని కలుగజేస్తుంది. అలాంటి ఆ రక్తాన్ని మేము ఆశ్రయించి ఉన్నాము కాబట్టి నూతనమైనటువంటి మనస్సాక్షిని మాకు అనుగ్రహించండి. శుద్ధీకరింపబడిన మనస్సాక్షిని మాకు అనుగ్రహించండి. ఎలాంటి మలినమైనటువంటి స్థితిగతులు మాలో ఉన్నా సరే వాటన్నిటినీ తొలగించండి. నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏదైనా సరే, అది ఆలోచనైనా, తలంపైనా, క్రియలైనా, చేతలైనా, మాటలైనా వాటన్నిటినీ మాలో నుంచి శాశ్వతంగా తొలగించండి. నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరచండి. ఇదిగో నీ కుమారుని యొక్క రక్తం ద్వారా శుద్ధీకరింపబడినటువంటి మేమందరము కూడా శుద్ధి కలిగినటువంటి జీవితాలనే ఇక ముందుకును కొనసాగించులాగున కృపను మా ఎడల విస్తరింపజేయండి. ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని నీవు నూతనపరచండి. నూతనమైన మనస్సాక్షితో నింపండి. మంచి ఆలోచనలు తలంపులతో నింపండి. నాయనా, ముందుకు నడిపించండి. ఇదిగో తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎవరెవరైతే ఏ బంధకాలలో ఉన్నారో వారందరినీ నీ కృప చొప్పున విడుదల కలిగించండి. వారందరినీ స్వతంత్రులుగా చేయండి. వారందరినీ ఆశీర్వదించండి. నీ నామమును బట్టి వారి యొక్క నామం హెచ్చింపబడులాగున వారిని కరుణించండి.
సమస్త విషయాలను నూతనపరచండి, సమస్త విషయాలను పరిశుద్ధపరచండి, సమస్త విషయాలలో మమ్మల్ని అందరినీ కూడా నిర్దోషులుగా తీర్చండి. దాని ద్వారా నీ నామానికే మహిమ తెచ్చుకోండి. మహిమ, ఘనత, ప్రభావము సదాకాలము నీకే ఆరోపిస్తున్నాము తండ్రి. నీ కుమారుని రక్తం ద్వారా మమ్మల్ని అన్ని విషయాలలోనూ కూడా శుద్ధీకరించి ఆశీర్వదించి ఆశీర్వాదము నిలకడగా ఈ లోకంలో మా పట్ల కొనసాగటానికి, మేమే కాకుండా మా తరాలు కూడా ఆశీర్వదింపబడటానికి నీ ఉన్నతమైన కృప మా ఎడల విస్తరింపజేయవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య శుద్ధమైన నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.